Audio Jungle. Audio Jungle.
ఐదు వందల యాభై మంది మహిళల వద్ద నుంచి సుమారు పద్నాలుగు కోట్ల రూపాయలను చీటీల రూపంలో పెందుర్తి గాంధీనగర్ ప్రాంతంలో గల ఓ కుటుంబం దోచుకుంది.
గ్రేటర్ విశాఖ పెందుర్తి నియోజకవర్గంలో గాంధీనగర్ పరిసర ప్రాంతాల్లో గల మహిళల నుంచి చీటీలు మరియు దసరా, సంక్రాంతి, వరలక్ష్మి స్కీమ్ల రూపంలోనూ అలాగే గోల్డ్ లక్కీ డ్రా అంటూ సుమారు ఐదు వందల నలభై మంది నుండి పద్నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసి చేతులెత్తేశారు సివిల్ కాంట్రాక్టర్ సిల్లా ప్రసాదరావు, ఆయన కుమార్తె కంచి మాధవి. అయితే మోసం చేసిన సివిల్ కాంట్రాక్టర్ అయినటువంటి సిల్లా ప్రసాదరావు, ఆయన కుమార్తె కంచి మాధవి మరియు కుటుంబ సభ్యుల నుండి బాధితులందరికీ తగు న్యాయం చేయవలసిందిగా V J F Visakha journalist forum press క్లబ్లో బాధిత మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు.
మీడియా మిత్రులందరికీ మేము పెందుర్తి నుంచి వచ్చాము. పెందుర్తి నవ్య వికాస్ స్కూలు, గాంధీనగర్ మాది. ఒకే ఏరియాలో ఉంటాం మేము అందరమేని. చిల్లా ప్రసాదరావు అని అలియాస్ దొర అంటారు. అతను వాళ్ళ అమ్మాయి, వాళ్ళ భార్య చిల్లా విజయలక్ష్మి, వాళ్ళ కుమారు చిల్లా శ్రీనివాసరావు, ఆయన అల్లుడు కూతురు కంచి మాధవి, అల్లుడు కంచి వేణుకుమారు. వీళ్ళ ఐదుగురును కొంతకాలంగా మా దగ్గర చీటీలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ దగ్గర మేము కడుతున్నాం మొత్తం అందరమేని. రెండు వేల పద్దెనిమిది నుంచి ఆవిడ చీటీలు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి తను రెండు వేల పద్దెనిమిది చాలామంది మేము ఆవిడ దగ్గర పప్పుల చీటీలని, వరలక్ష్మి చీటీలని, సంక్రాంతి చీటీలని, డ్రా చీటీలు, అధికంగా లాభాలు వస్తాయని పాటా చీటీలు కూడా నిర్వహించింది. కొంతకాలంగా మొత్తం ఐదు వందల నలభై మంది చేత ఆవిడ అన్ని విధాల చీటీలు నిర్వహించి మాకేమంటే జన డిసెంబర్ నుంచి మొత్తం ఆపేసింది. ఆపేసి నేను సైట్లు అమ్మేసి ఇస్తాను మీకు, కొద్ది రోజులు నాకు రెండు నెలలు టైం ఇవ్వండి అని అంటే మేము ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదని రెండు నెలలు టైం ఇచ్చాము. రెండు నెలల టైంని ఎనిమిది నెలలు చేసింది. ఎనిమిది నెలల్లోని ఈలోగా మాకు ఐపీ నోటీసులు పంపించింది ఆవిడ. ఐపీ నోటీసులు పంపించింది. గత పంతొమ్మిది మందికి ఐపీ నోటీసులు పంపించింది. తర్వాత ఏమని వాళ్ళ పేరునున్న ఆస్తులు, మా అమౌంట్తో కొన్న ఆస్తులన్నీ ఏమని వాళ్ళ చెల్లి పేరుని, వాళ్ళ అమ్మగారి పేరుని, వాళ్ళ తమ్ముడి పేరుని రిజిస్ట్రేషన్ చేసింది. ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోనే జనవరి పన్నెండుని ఒక రిజిస్ట్రేషన్ చేసింది. జనవరి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని ఏమని చెల్లికి రిజిస్ట్రేషన్ చేసింది. చేసిన వెంటనే మాకు ఐపీ నోటీసులు పంపించింది. మేము పోలీసులు ఆశ్రమించాం. ఆవిడేమో నూరు రోజులు వెళ్ళిపోతుంటే మేమేమోని పోలీసుల సహాయంతో ఆవిడ పట్టుకొని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆగస్టు ఐదో తారీఖున మేము ఆవిడని స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేసాము. ఆగస్టు ఎనిమిదిన ఆవిడకి రిమాండ్ పడింది. వాళ్ళ నాన్నగారు చిల్లా ప్రసాదరావుకి, కంచి మాధవికి. వాళ్ళని జైల్లో పెట్టగా రిమాండ్కి పట్టగాన ఈలోగా ఆయన మొన్న ముప్పై పదమూడో తారీఖున అతను బెయిల్ మీద వచ్చాడు. ఏదో ఆరోగ్యం బాగోలేదని రకరకాల ఏవో పెట్టుకొని వచ్చేసాడు. వచ్చేసిన మరుసటి రోజు నుంచి మా మీద ఫోకస్ పెట్టాడు. ఎస్సీ ఎస్టీ వాళ్ళ క్యాస్ట్, మనం అందరం మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళందరినీ ఇంటికి పిలిపించి భోజనాలు పెడతాను, నా మీద అన్యాయంగా వీళ్ళందరూ కేసు బనాయించేశారు, మీరు నేను నన్ను ఆదుకోండి, మీరు వీళ్ళు అంత సులువుగా వదలకూడదు అన్నట్టు మా మీద జనాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళని మా మీదకి దారంటే వాళ్ళ ఇంటి ముందు నుంచి మా ఏరియాలో వాళ్ళదే పెద్ద హౌస్, మా వాళ్ళ ఇంటి ముందు నుంచి వస్తుంటే గోండా వాళ్ళ కానీ ఇటు అటు కాల్చి మమ్మల్ని బెదిరించి వార్నింగ్లు ఇవ్వడం, మీ అంతు చూస్తారు, మీరు కేసు వెనక్కి తీసుకోకపోతే అన్నట్టు మమ్మల్ని బెదిరిస్తున్నారు. తర్వాత మేము పోలీసులు కూడా ఆశ్రయించడం జరిగింది. అమ్మ మేము యాక్షన్ తీసుకుంటామని సార్ కూడా అన్నారు. వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు పరారీలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ముగ్గురు కూడా పరారీలో ఉన్నారు. ఇతను బెయిల్ వచ్చిన అతను మటుకు మొత్తం రంగంలోకి దిగి తారుమారు చేస్తున్నాడు, సాక్షులు కూడా తారుమారు చేస్తున్నాడు. కానీ వాళ్ళ నుంచి మాకు ఈరోజు మేము మీ గురించి మేము రక్షణ మాకు కావాలని మీడియా మిత్రుల ద్వారా కన్నా వాళ్ళ నుండి మాకు రక్షణ కావాలని చాలా పలుకుబడి ఉపయోగిస్తున్నాడు అతను. చాలా పలుకుబడి ఉపయోగించి చాలా పలుకుబడి ఉపయోగించి మమ్మల్ని నానా రకాలుగా మాట్లాడుతున్నాడు తను. అతను అనట్లేదు, వాళ్ళ తాలూకా డ్రైవర్లు వాచ్మెన్లు ఉంటారు కదా, వాళ్ళ చేత చుట్టుపక్కల వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు, వెళ్ళాలంటేనే భయం వేస్తుంది.
ఎంక్వైరీ చేసుకోవాలని
చాలా దారుణంగా మమ్మల్ని అవమానిస్తున్నాడు సార్.
అమ్మా కాదు, మొత్తం మీరు బాధితులు ఎంతమంది? మీకు మీకు ఎంత రావాలి అమౌంట్?
ఐదు వందల నలభై మంది సార్,
మీకు
మొత్తం అందరికీ పద్నాలుగు కోట్లు సార్.
పద్నాలుగు కోట్లు అంటే ఒక్కొక్కరికి ఎంత రావాలి?
ఒక్కొక్కరికి నాకైతే ఇరవై లక్షలు సార్.
నాకైతే ముప్పై మూడు లక్షల ముప్పై నాలుగు
ముప్పై అంటే నా వెనకాతల నలభై మంది ఉన్నారు, ఈవిడ వెనకాతల ముప్పై ఐదు మంది ఉన్నారు. చెప్పండి ఒక్కొక్కరు.
నాది ముప్పై
ఎవరికి ఎంత పెద్ద అమౌంట్?
సరే, ఆయనకి ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా ఏంటి? ఎవరు ఆయనకి ఎవరున్నారు సపోర్ట్?
నాకు నలభై మూడు లక్షలు.
మేడం మీరు చెప్పేది చెప్పండి.
పెద్ద పెద్ద అమౌంట్లేనండి అందరికీ. అందరి మీద అందరూ పదేసి మంది ఇలాగ వేసామండి.
పెద్ద పెద్ద అమౌంట్లే సార్. మాకు అందరికీ ఏంటంటే మధ్యతరగతి కుటుంబం కదా సార్, అధికంగా లాభాలు ఆశ చూపించి చీటీలు వేస్తాను,
ఆ, చూపించి అయ్యో ఆడవాళ్ళు ఇలా బ్రతకాలా అలా బ్రతకాలా.
అధిక లాభాలు ఆశ చూపించింది సార్. మాకు లాభాలు చూపించి మీకు ఇలాగ ఉంటుంది, మీరు ఇంట్లో మగవాళ్ళు ఏం చేస్తారో మీరే అనేసి మాకు మాయ మాటలు చెప్పి మీరే దాచుకోండి, నేను ఇరవై నెలలకి ముందే మీరు ఎప్పుడు పాడుకుంటే అప్పుడే ఇచ్చేస్తాను అని శ్రావణాలు కూడా శ్రావణాలు కూడా అలాగే కట్టించింది. ఒక సంవత్సరం అయితే మేము పదిహేను వేలు కట్టేవారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చాలా ఎక్కువ కట్టించేసుకుంది అమౌంట్ మొత్తం.
మగవాళ్ళకి కూడా చెప్పొద్దన్నది.
చెప్పొద్దు అనేసి మగ
మగవాళ్ళకి చెప్పొద్దు, మా ఆయనకి ఒక్క రూపాయి తెలియదండి.
ఆగమ్మా, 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 చెప్పమ్మా.
మొత్తం సంక్రాంతి సార్, సంక్రాంతి కూడా అదే డిసెంబర్ నెల వరకు మమ్మల్ని కట్టించేసుకుంది సార్. మొత్తం ఒక్కొక్కరు ముప్పై మూడేసి లక్షలు అంటే అమౌంట్ అంతా వసూలు చేసి కట్టేవారు. పన్నెండు నెలలు కట్టాం సార్. పన్నెండు నెలలు కట్టగానే డిసెంబర్ మాకు ఒక వన్ వీక్లో ఇస్తాం అనగానే మాకు అందరికీ ఒకళ్ళు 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 తెలియకుండా పిలిచి మీకు ఇచ్చేస్తాను, ఒక రెండు నెలలు నాకు టైం ఇవ్వండి, సైట్లు అమ్మకానికి పెట్టాను, ఇల్లు కూడా అమ్మకానికి పెట్టాను, మీరు మాకు టైం ఇవ్వండి అని అంటే నేను అలాగా సర్లే ఎవరికైనా ఒక అవకాశం ఇవ్వాలి కదా నేను ఉండిపోయాను సార్. అలాగే ఈవిని పిలిపించి అలాగా అలాగే డిసెంబర్ నెలలో మాకు పూర్తి పేమెంట్ చేయవలసిన డేట్కే మాకు అలా చెప్పింది సార్.
మీరు బయట ఎక్కడైనా చెప్పినా, మీరు ఎవరికైనా మా అమ్మ నాన్నని అడిగినా ఎవరిని అడిగినా మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను, నాకు పోలీసులు మాకు ఏమి కాదు, మాకు ఎలాగంటే మిమ్మల్ని అరెస్ట్ చేసేస్తారు, మిమ్మల్ని బయటకు రానివ్వరు, అలా బెదిరించండి. ఎనిమిది నెలలు ఆపేసిందండి. ఆపేసి అలాగే మా ఇంట్లో మా పిల్లల దగ్గర మా ఆయన దగ్గర మేము చీవాట్లు కాచి బాధలు పడుతున్నామండి.
నారాయణ గారు, చీటీలు వేసేటప్పుడు ఇంట్లో చెప్పొద్దు అన్నారు కదా, అప్పుడు మీకు అనుమానం రాలేదా మీరు డబ్బులు
ఇచ్చేటప్పుడు అండి, తీసుకునేటప్పుడు అండి, అమౌంట్ ఇస్తున్నప్పుడు
ఎత్తేసింది కదండి, ఎత్తేస్తుంది కదా సీటీలు, ఇంకా ఆపేసింది కదా ఎవరికి ఇవ్వకుండా. అప్పుడు చెప్పిందండి, ఎవరికి చెప్పినా మీకు మీరు బయట ఎవరికి చెప్పుకున్నా ఎవరికి చెప్పినా మీరు రూపాయి ఇవ్వను, అది కాక మిమ్మల్ని అరెస్ట్ చేయిస్తాను, ఇంకా అలా చెప్పి బెదిరించుకొచ్చింది. ముందు మట్టుకి మీ చుట్టాలు ఎవరినైనా తీసిరండి, వేయించండి వేయించండి, అందరినీ తీసిరండి, మీ ఆడవాళ్ళు కదా ఇలా ఇలా బ్రతకాలి అలా బ్రతకాలి ఎన్నో చెప్పిందండి. అలా చెప్పి ఆశ పెట్టిందని వేసామండి.
వీళ్ళకి జిల్లా రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ శాఖ అనుమతి లేదు అంటే ఈ అనధికార చీటీలనే కదా, మరి రిస్క్ ఉంటుందని మీరు ఎందుకు ముందుగా తెలుసుకోలేకపోయారు?
ఆడవాళ్ళు ఎప్పుడు
అలియాస్ దొర అంటారు,
అలియాస్ దొర కంచి మాధవి అండి ఆవిడ పేరు.
ఆవిడ పేరేంటండి?
కాదండి,
ఒక్కొక్క ఒక్కరు చూపించండి.
ఈవిడ కంచి మాధవి.
ఆవిడ కుమార్తె కంచి మాధవి. కంచి మాధవి, కంచి కుమార్,
ఈవిడ జిల్లా విజయ లక్ష్మి
వాళ్ళమ్మ.
ఒక్క నిమిషం అండి, జిల్లా ప్రసాదరావు వాళ్ళ వైఫ్. ఈవిడ మీద కూడా
తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఇదంతా చేసిందండి. తల్లి తండ్రి కొడుకు మొత్తం ముగ్గురు కలిపి చేస్తున్నదండి ఇదంతా.
వీళ్ళిద్దరేనండి మెయిన్, వీళ్ళిద్దరే.
వాళ్ళిద్దరు భార్య భర్తలు ఇద్దరు.
వాళ్ళిద్దరు భార్య భర్తలు.
వీళ్ళకేమైనా రాజకీయ పార్టీ సపోర్ట్ ఉందా?
ఆయన ఒక పార్టీ కాదండి, ఒక నిమిషం. ఇప్పుడు వైఎస్ఆర్ ఉన్నన్నాళ్ళు వైఏ అతని జెండా ఎగురుతుందండి. అదీప్ రాజు కదండి మా ఎమ్మెల్యే, అతని జెండా ఎగిరింది. ఫిబ్రవరి అదే ఎలక్షన్ పదమూడో తారీఖుని కౌంట్ అయినప్పుడు ఆ ముందు రోజు వరకు అతని జెండా ఉంది, అదీప్ రాజు జెండా. ఎప్పుడైతే మన కూటమి ప్రభుత్వం వచ్చిందో వెంటనే ఆ జెండా తీసేసి పవన్ జెండా పెట్టేశాడు ఇంటి మీద. అంత మూర్ఖుడు, చాలా వరస్ట్.
చేయడానికి అంత దీనిగా ఉంటాడు.
అయినా మొదట అసలు వాళ్ళు ఏంటంటే రుబ్బురాళ్ళు అమ్ముకునేవారండి నాయుడు తోటలోను. రుబ్బురాళ్ళు ఉంటాయి కదండి, రాయితో తయారు చేస్తారు కదా, అవి అమ్ముకునేవారండి ఫస్ట్. వాళ్ళ కొడుకు చిల్లా శ్రీనివాసరావు మేస్త్రి పని, వంద రూపాయల కూలికి మేస్త్రి పని చేసేవాడు. అంటే మేము ఈ కేసు పెట్టిన తర్వాత మేము చేసిన సర్వేలోనూ ఇవన్నీ బయటపడ్డాయండి.
ఇవన్నీ బయటకు వచ్చేయండి.
వాళ్ళు నాయుడు తోటలో ఉండేవారట. అలాంటి అతను రెండు వేల ఇరవై పదిహేడు నుంచి ఒకేసారి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పదిహేడు స్టార్ట్ చేశారండి. రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, ఇరవై నుంచి ఈ సైట్లు కొండము, ఇల్లులు మొత్తం రెండు వేల పదమూడు నుంచి మొత్తం అందరి దగ్గర మోసాలేనండి.
ఈ ఈ వేషం
బయట ఒకలా అంటే మేము పెట్టిన వాళ్ళు మేము వంద మంది మేము మేము ముందు పోలీస్ స్టేషన్కి వెళ్తే మాకు తెలిసి మేము ఆల్రెడీ పెందుర్తిలో మీడియాకి ఇచ్చామండి. ఆ న్యూస్ చూసి చాలా మంది వచ్చేసారు. చాలా మంది మాకు కూడా ఇవ్వాలమ్మా, మాకు కూడా ఇవ్వాలి అనేసి అప్పుడు చెప్పారు.
వీడు బ్రతికిది అని అప్పుడు చెప్పారండి. మాకు తెలియదు. ఈ బొంగరాలు ఇవి ఇవి చూసి మోసపోను.
నాకు రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఆవిడ ఇవ్వాలి. రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశానండి ఆవిడ దగ్గర నేను కట్టడం. రెండు వేల ఇరవై ఒకటిలో నెలకు లక్ష రూపాయలు శ్రావణ మాసం కట్టేదాన్ని. ఆవిడ నాకు పదిహేను లక్షలు ఇవ్వాలి. పదిహేను లక్షలకి ఐదు లక్షలు ఇచ్చి పది లక్షలు చీటీ ఉంది, ముప్పై లక్షల చీటీ, మా అమ్మది మా అమ్మది సగం నాది సగం, నాకు అమౌంట్ రాలేదు, స్టక్ అయిపోయింది. నీకు ఒక ప నువ్వు పదకొండు నెలలు అవుతా ఆ లాస్ట్కి నువ్వు ఉండిపోతే అలా ఆ పదిహేను లక్షలు నీకు వస్తుంది. అంటే పది లక్షలకి ఐదు లక్షలు నీకు యాడ్ అయ్యి పదిహేను లక్షలు వస్తాయి. రెండు వేల ఇరవై రెండు శ్రావణానికల్లా నీకు వస్తాయి అని చెప్పేసి, రెండు వేల ఇరవై మూడు శ్రావణానికి వస్తాయి అని చెప్పేసి నాకు పది లక్షలు స్టక్ చేస్తారండి రెండు వేల ఇరవై రెండులోని. అయితే అది అయ్యే వరకు నేను మాట్లాడకూడదు కదా, ఇంక శ్రావణ మాసం వరకు నేను అడగలేదండి. తర్వాత శ్రావణ మాసం నుంచి అడుగుతుంటే జ్యోతి ఒక్క రెండు నెలలు మళ్ళీ శ్రావణాలు వచ్చేసాయి కదా ఇచ్చేస్తానని చెప్పి ఆ పది లక్షలు అంటే పదిని పదిహేను లక్షలు ఇస్తాననేది అక్కడ ఫిగర్ అయిపోయింది. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు నుంచి కట్టిన అమౌంట్లోనే నాకు పది లక్షలు అక్కడ మళ్ళీ స్టక్ చేస్తారు. దానికేమో జ్యోతి నువ్వు ఎలాగైనా కొద్ది వడ్డీకి నాకు ఇంట్రెస్ట్ రెండు నెలలు అడ్జస్ట్ చేయవా, నీకు ఈ డబ్బులు ఆ డబ్బులు కూడా నీకు ఒకసారి ఇచ్చేస్తాను అని చెప్పేసి అడిగితే మా ఆయన గారికి రిక్వెస్ట్ చేసి చాలా మంచివారండి, చాలా ఆవిడ ప్రాబ్లమ్స్లో ఉంది, అంటే శ్రావణ మాసంలో కొద్దిగా స్టక్ అయిపోయింది ఆవిడకి అమౌంట్, అది ఇది కలిపి ఇచ్చేస్తారని చెప్పి మా ఆయన గారికి చెప్తే ఇంట్రెస్ట్ తెచ్చి పది లక్షలు మళ్ళీ నేను అంటే ఆ అమౌంట్ తెచ్చి నా దగ్గర కట్టిన ఇంకా ఇదిగో సార్ ఫస్ట్ పది పది లక్షలు ఆపిస్తున్నప్పుడు.
గోల్డ్ తాకట్టు పెట్టి
కాకపోతే ఇప్పుడు ఆవిడ ఏం చెప్తుందంటే వడ్డీ డబ్బులు పలంగానే ఆవిడ దగ్గర ఉండిపోయింది అన్నారు. నేను కట్టింది నెలకు లక్ష రూపాయలు సార్, పదిహేను లక్షలు ఆవిడ నాకు ఇవ్వాలి. నేను కట్టింది పన్నెండు లక్షలు, అంటే మూడు లక్షలు కలిపి పదిహేను లక్షలు ఇవ్వాలి. నేను కట్టిందే పన్నెండు లక్షలు అయితే ఆవిడ నాకు ఇచ్చింది ఐదు లక్షలే, ఇంకా పది లక్షలు ఇవ్వాలి. కానీ ఆవిడ ఏం చెప్తుందంటే ఆవిడ ఏం చెప్తుందంటే వడ్డీ డబ్బు వడ్డీ కాదబ్బా, వడ్డీ డబ్బులు మీ దగ్గర ఆగిపోయి అనేసి అంటుంది ఆవిడ.
అందరు నగ నగ చేసి అది చెప్పక వడ్డీలు.
నాకు ఇచ్చింది ఐదు లక్షలు అయితే కాదమ్మా పన్నెండు లక్షలు నేను కట్టింది, ఆవిడ ఇచ్చింది ఐదు.